Hi friends, Shri Harinarayani home food. ఈరోజు నేను ఒక కేజీ నల్ల కాకరకాయలను తీసుకున్నాను. తీసుకొని కాకరకాయ పులుసు పెడుతున్నాను. తయారు చేయ విధానాన్ని చూద్దాం. కాకరకాయ పులుసు తయారు చేయడానికి నేను ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిర మిరపకాయలు, తర్వాత ఒక కట్ట కొత్తిమీర, రెండు రూపాయల కరివేపాకు తీసుకొని ఇప్పుడు నేను కాకరకాయ పులుసు చేస్తాను. వంద గ్రాములు చింతపండు నేను నీళ్ళలో నానబెట్టుకున్నాను. చింతపండు వంద గ్రాములు తీసుకున్నాను నేను కాకరకాయ పులుసు చేయడానికి. నల్ల కాకరకాయలు, ఎందుకంటే తెల్ల వాటికంటే కూడా నల్ల కాకరకాయలు చాలా టేస్ట్గా ఉంటవి కూరలకు కానీ పులుసుకే కానీ. అందుకని నేను కాకరకాయలను నేను రెండు సార్లు కడిగి ముక్కలుగా కట్ చేసుకుంటాను. కొన్ని నువ్వులను తీసుకున్నాను, వేయించుకొని తీసుకున్నాను. ఎందుకంటే ఇది కాకరకాయ పులుసులో పొడిగొట్టి వేసుకోవడానికి. నేను ఇందులో నేను నువ్వులు, కోకోనట్ పౌడర్ను వేసి మిక్సీ చేసుకున్నాను. ముందుగా కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిర్చి మనం పెట్టుకున్న కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఒక చెంచా పసుపును కూడా వేస్తున్నాను. వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకును కూడా మనము ఫ్రెష్ కరివేపాకు కరివేపాకును కూడా చుంచి వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేగడానికి నేను ఉప్పును వేస్తున్నాను. సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. రెండు స్పూన్ల ఉప్పును వేస్తున్నాను. వేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల ఉల్లిగడ్డ త్వరగా గోలుతుంది నూనెలో.
ముందుగా నేను మూడు స్పూన్ల బెల్లము పౌడర్ తీసుకున్నాను కూడా. ఆ బెల్లం పౌడర్ను కూడా తాలింపులో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగా నేను ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఇందులో ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర పౌడరు వేయాలి. వేసి కలుపుకోవాలి. మంట సన్నని మంట పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత నేను కట్ చేసిన కాకరకాయలను ఇందులో వేసి గోలిస్తాను. మనం మంట తగ్గించుకొని ఇప్పుడు కట్ చేసుకున్న ఈ యొక్క కాకరకాయ ముక్కలు, కేజీ కాకరకాయ ముక్కలను నేను కర్రీలో వేస్తున్నాను. వేసి కలుపుకోవాలి. ఇవి ఉప్పు నీళ్ళలో వేసాను. ఈ కట్ చేసిన ముక్కలన్నిటిని నేను పొయ్యి మీద కడాయిలో వేసి కింద మీద కలుపుకోవాలి. ముక్కలన్నీ కలుపుకున్న తర్వాత నేను ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డను వేస్తున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. కాకరకాయలను ఈ విధంగా అన్ని మసాలాలు కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాల వరకు మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత నువ్వుల పొడి, కొబ్బరి పొడి మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను ఇప్పుడు పదిహేను నిమిషాల వరకు మూత పెట్టి ఉంచుతున్నాను. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి ఈ మగ్గుతున్న కాకరకాయలో వేసుకుంటాను. ఇప్పుడు చింతపండును చింతపండు యొక్క రసాన్ని తయారు చేస్తున్నాను. తయారు చేసుకుని వడపోసుకొని తర్వాత కాకరకాయ మగ్గిన కాకరకాయల్లో పోస్తాను. కాకరకాయలు ఎంతవరకు ఉడికినాయో మనం మూత తీసి చూద్దాం.
కాకరకాయలు మనము మొత్తం మసాలాలతోని చక్కగా గోలినవి మగ్గిపోయినాయి కాకరకాయలు. ఇప్పుడు మనము కలుపుకున్న తర్వాత ఇందులో మనం తయారు చేసుకున్న నువ్వుల పొడి, నువ్వులు కొబ్బరి మిశ్రమాన్ని మిక్సీ పట్టుకున్నాం కదా, అది పోసుకోవాలి. ఈ నువ్వులు కొబ్బరి వేయడం వల్ల కాకరకాయ పులుసుకు చాలా రుచి వస్తుంది. ఈ యొక్క నువ్వులు కొబ్బరి మిశ్రమాన్ని పోసుకొని కలుపుకోవాలి. మనము కొబ్బరి పొడిని నువ్వుల పొడిని మిశ్రమాన్ని వాటర్తో కలిపి కూడా పోసుకున్నాము. ఇది ఒక టెన్ మినిట్స్ ఉడికింది. ఉడికిన తర్వాత నేను ఇప్పుడు ఇందులో చింతపండు నేను రెడీ చేసి పెట్టుకున్నాను. చింతపండు యొక్క రసాన్ని నేను పోస్తాను. ఈ యొక్క మనము ఇప్పుడు కాకరకాయలలో ఈ వేగిన కాకరకాయలలో పులుసును రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పులుసును మనము పోసుకోవాలి. మొత్తం పులుసును పోసుకొని కలుపుకోవాలి. మొత్తం పులుసును పోసేసుకోవాలి. పోసుకొని మంట తక్కువ పెట్టుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ కాకర కాకరకాయ ముక్కలు ఉడికినవి, చింతపండు రసం మసిలితే సరిపోద్ది. కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని చింతపండు రసం మరిగిన తర్వాత నేను మళ్ళీ మనం చింతపండు రసం మరిగిన తర్వాత చూద్దాం. ఈ మసులుతున్న చారు ఇంకొక పదిహేను నిమిషాలు మరిగిన తర్వాత చక్కగా కాకరకాయ పులుసు దగ్గరికి పడుతుంది. ఈ చారు ఇంకా కొంచెం పదిహేను నిమిషాలు మరిగిన తర్వాత ఇంకా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే నువ్వులు మనము పచ్చి కొబ్బరి పొడి నువ్వులు కొబ్బరి పొడి వేసాం కాబట్టి ఈ కాకరకాయ పులుసుకు చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. కాకరకాయ పులుసు ఎలా మసులుతుందో చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మనం వేసిన నూనె అంత పైకి వచ్చింది అంటే కాకరకాయ పులుసు చక్కగా మసిలింది, ఉడికింది కూడా. మనము కాకరకాయ పులుసులో బెల్లం ఎందుకు వేసామంటే కొందరికి చేదు ఇష్టం ఉండదు కాబట్టి బెల్లము మామూలుగా వేసుకుంటారు టేస్ట్ గురించి. బెల్లం వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ కూడా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఈ కాకరకాయలు పులుసు ఈరోజు కాకుండా నెక్స్ట్ డే తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మన చేపల పులుసు మాదిరిగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో అన్ని జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలాలు మనం చక్కగా వేసి ఉడికించుకున్నాం కాబట్టి టేస్టీ టేస్టీ కాకరకాయ పులుసు రెడీ. కాకరకాయ పులుసు చక్కగా మసులుతుంది, పులుసు దగ్గరగా పడింది, చిక్కగా తయారైంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మరిగినా కొద్దీ టేస్ట్ వస్తుంది. కాకరకాయ పులుసు మరిగినా కొద్దీ టేస్ట్ వస్తుంది. ఇది షుగరు ఉన్న వాళ్ళు ఈ కాకరకాయను తింటే వాళ్ళకు షుగర్ కంట్రోల్ అవుతుంది. ఈ జీర్ణక్రియ కూడా సవ్యంగా సాగుతుంది. నువ్వులు కూడా వేసాము, కొబ్బరి, నువ్వులు, తర్వాత బెల్లము ఇవన్నీ కూడా వేసి టేస్టీ టేస్టీ మనం కాకరకాయ పులుసు రెడీ చేసుకున్నాము. ఇప్పుడు నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ కొత్తిమీరతోని ఈ వేడి వేడి కాకరకాయ పులుసులో నేను కొత్తిమీరతోని గార్ని గార్నిష్ చేసుకున్నాను. ఈ కొత్తిమీర చివర్లో వేసుకొని దించేసుకుంటున్నాను. వేడి వేడి రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ మాకు తెలియజేయండి.